వచ్చేస్తాను.
సార్, ఒకసారి సార్.
రాత్రి అంటే తెల్లవారితే 23వ తారీఖు ఉదయాన్న కలిదిండి మండలంలో కలిదిండి గ్రామం, అలాగే సానరుద్ర గ్రామంలో రెండు ప్లేసుల్లో శ్రీ స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి యొక్క విగ్రహానికి కొంతమంది గుర్తు తెలియని ఆగంతుకులు ఆయనకి ముఖానికి పేడ పూసి ఆయన్ని అవమానపరిచే విధంగా చేయడం జరిగింది. దాన్ని ఉద్దేశపూర్వకంగా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చేసినట్లుగా కలిదిండిలో రిపోర్ట్ రావడం జరిగింది, కలిదిండి పోలీస్ స్టేషన్లో అదే రోజు. దాన్ని గుర్తించి ఇమీడియట్గా ఆ టీంలోకి ఆ కేసు కట్టి ఇమీడియట్గా దాని దర్యాప్తులో భాగంగా దానికి సంబంధించినటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళని ఈరోజు ఉదయం 6 గంటలకి కలిదిండి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ దగ్గర వాళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది. ఆ ముగ్గురు వ్యక్తుల్లో మెయిన్గా ఒక అతను CCLA అంటే చైల్డ్ కాన్ఫ్లిక్ట్ విత్ లా ఒక జువెనైల్ కూడా దాంట్లో ఉండటం జరిగింది. దాంట్లో ఒక కట్ట ఈశ్వర్ కుమార్, అలాగే గుండ్రాల హనుమ అయ్యప్ప అని ఇద్దరు వ్యక్తులు కూడా వాళ్ళని అదుపులో తీసుకున్నాం. దాంట్లో భాగంగా ముఖ్యంగా ఈ కేసు 22వ తారీఖు అంటే తెల్లవారితే 23వ తారీఖు మధ్యలో కలిదిండి సెంటర్లో ఉన్న విగ్రహానికి పేడ పూసినట్టుగా మనకి వచ్చిన కంప్లైంట్ మేరకు సీన్లోకి వచ్చిన మనం వెరిఫై చేసిన తర్వాత దాంట్లో డాగ్ స్క్వాడ్ ద్వారా అలాగే క్లూస్ టీమ్ ద్వారా కొన్ని ఆధారాలు సేకరించడం జరిగింది. అలాగే ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి టీం కూడా వచ్చి వారు కూడా కొన్ని ఆధారాలు సేకరించారు. అలాగే దీనికి ఎస్పీ గారు, మా జిల్లా ఎస్పీ గారు శివప్రతాప్ ప్రతాప్ కిషోర్ సారు, అలాగే మా డిఎస్పీ శ్రవణ్ కుమార్ సార్ యొక్క ఆధ్వర్యంలో మా సర్కిల్ సిబ్బంది, అలాగే సబ్ డివిజన్ సిబ్బంది, అధికారులు మరియు సిబ్బంది కొన్ని 5 బృందాలుగా ఏర్పడి దాన్ని చాలా తక్కువ టైంలో day and night work out చేసుకుని పూర్తిగా మనకున్నటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో ఆధారాలను సేకరించడం జరిగింది. ఆధారాల్లో భాగంగా ముఖ్యంగా ఆ సెంటర్లో కలిదిండి ఎస్ఐ గారు వెంకటేశ్వరరావు గారు ఏదైతే సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారో ఆ ఏర్పాటు చేసినటువంటి కెమెరాలో ఆ యొక్క ముద్దాయి చేసినటువంటి పని ఏదైతే ఉందో క్లియర్గా దాంట్లో విజువల్స్ రావటం జరిగింది. ఆ విజువల్స్ని ఆధారంగా చేసుకుని అలాగే మాకు వచ్చిన క్లూస్ని ఆధారంగా చేసుకుని అది ఒక ఇంపార్టెంట్ క్లూ అయ్యింది. ఆ క్లూను ఆధారంగా చేసుకుని దీని తాలూకా ఆ వ్యక్తి ముద్ద ఏ విధంగా అక్కడికి వచ్చాడు, ఏ విధంగా వెళ్ళిపోయాడు అనే దాన్ని కెమెరాలు అన్నిటి ద్వారా ఎస్టాబ్లిష్ చేసుకుని దాని ద్వారా.